Hi friends, good morning. ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ PM Modi నుంచి గుడ్ న్యూస్ అయితే రిలీజ్ అయ్యింది. ఇప్పటి వరకు 17 విడతలు PM కిసాన్ డబ్బులు అయితే మోడీ గారు రిలీజ్ చేశారు. ఇప్పుడు 18వ విడతకు సంబంధించి PM కిసాన్ డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. ప్రతి ఒక్క రైతు అలాగే కౌలు రైతులు కూడా కంపల్సరిగా PM కిసాన్ సంబంధించినటువంటి 18వ విడత 2000 రూపాయల డబ్బులను అయితే మీ బ్యాంక్ అకౌంట్లో వేస్తున్నారు. అయితే ఎవరికైతే డబ్బులు పడలేదో ఒక్కసారి మీరు కంపల్సరీగా ఫోన్లో చెక్ చేసుకోండి. సో మీకు ఏ డేట్లో డబ్బులు వేస్తారో ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. ఆ డేట్లో మీరు ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్కీమ్ అన్నిటినీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ రేషన్ కార్డు ద్వారానే ఈ యొక్క స్కీమ్లు జారీ చేస్తున్నారు. అందులో భాగంగానే రైతు భరోసా అలాగే అన్నదాత సుఖీభవ స్కీముల ద్వారానే డబ్బులు ఇస్తున్నారు. దీనికి తోడుగా ప్రధానమంత్రి స్కీమ్ ద్వారా కూడా మనకు PM కిసాన్ డబ్బులను అయితే జారీ చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 17 విడతలు PM కిసాన్ను రిలీజ్ చేశారు. ఇప్పుడు 18వ విడతగా డబ్బులు వేయబోతున్నారు. దానికి సంబంధించి మీకు కూడా డబ్బులు పడకపోతే కంపల్సరీగా మీ దగ్గరలో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ మీకు సంబంధించినటువంటి అప్లికేషన్లో ఉన్నటువంటి పాస్బుక్ లేదా ఖాతా నెంబర్ కానీ, ఆధార్ నెంబర్ కానీ, సర్వే నెంబర్ కానీ నువ్వు ఇచ్చినట్లయితే మీకు సంబంధించి డబ్బులు ఎందుకు పడలేదో, ఒకవేళ పడి ఉంటే ఏ బ్యాంకు బడిలో పడింది, పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. ఇంకా పలాని డాక్యుమెంట్ సబ్మిట్ చేయండి, మళ్ళీ అప్లై చేస్తాము అని చెప్తారు. సో మీరు కూడా ఆ విధంగా అప్లై చేసుకుంటే మీకు కూడా డబ్బులు అయితే రిలీజ్ చేస్తారు. అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు నెలలో ఆగస్టు 15న మీకు సంబంధించినటువంటి PM కిసాన్ డబ్బులను అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఏపీ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క PM కిసాన్ డబ్బులను అయితే తీసుకోండి. ఎందుకంటే చాలామందికి పొలాలు ఉన్నా కూడా వారికి PM కిసాన్ డబ్బులు పడతాయో అని తెలియదు. సో వాళ్ళు తీసుకుంటారో లేదో కూడా తెలియదు. ఇటీవల PM కిసాన్ డబ్బులు పడతాయని తెలియదు. సో వాళ్ళు తీసుకుంటారో తీసుకోలేదో. అయితే ఇటీవల PM కిసాన్ డబ్బులు పడినా కూడా కొంతమందికి ఏంటంటే మెసేజ్లు రాలేదు అని చెబుతున్నారు. మీకు మెసేజ్ వస్తున్నాయో రాలేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మెసేజ్ వచ్చినా రాకకున్నా కూడా ప్రతి ఒక్క రైతుకి PM కిసాన్ డబ్బులను అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఒక్కసారి మీరు అయితే చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని మీకు సంబంధించినటువంటి PM కిసాన్ డబ్బులు పడినాయో లేవో అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.